Welcome to our channel. ఈరోజు మనము పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ సమ్మర్లో తాగవలసినటువంటి ఎనర్జీ డ్రింక్, అలానే బాడీని కూల్గా చేసేటువంటి రాగి జావలను ఒకటి స్వీట్ యాడ్ చేసి ఇంకొకటి సాల్ట్ యాడ్ చేసి ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మన వీడియోలో చూద్దాం రండి. ఇక్కడ ముందుగా ఫస్ట్ బెల్లం వేసేది చేస్తున్నామండి. ఇక దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలో ఒక టూ స్పూన్స్ వరకు రాగిపిండిని తీసుకొని దీనిలో కొన్ని వాటర్ పోసుకొని ముందుగా రాగిపిండిని కలుపుకోవాలి. ఇక్కడ మనము రాగిపిండిని కలిపిన వెంటనే చేయటం లేదండి. ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ కనుక ఇలా రాగిపిండిని వాటర్లో నానబెట్టేసుకొని తర్వాత చేసుకుంటే, మామూలుగా అప్పటికప్పుడు చేసేదానికన్నా ఇలా నానబెట్టే చేసుకుంటే ఇంకా న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి పెరుగుతాయండి. మార్నింగ్ నానబెట్టేసుకొని ఈవినింగ్ కల్లా ఇలా ప్రిపేర్ చేసుకోండి, ఇంకా మంచిది. ఇక ఫైవ్ అవర్స్ నానిన తర్వాత ఆ గిన్నెని నేను డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇలా రాగిపిండి మనకు పచ్చివాసన పోయిందాక ఉడికించేసుకుంటే సరిపోతుంది. స్టవ్ను సిమ్లో పెట్టేసుకొని ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోండి. ఎక్కడ ఉండలనేవి కట్టకుండా ఉడుకుతాయి. రాగిపిండి మనకు త్వరగానే బాయిల్ అవుతుందండి. ఇలా రాగిపిండి మనకు ఉడికిన తర్వాత ముందుగానే బెల్లాన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకొని మీ తీపికి సరిపడా ఈ బెల్లాన్ని ఈ రాగి జావలోకి యాడ్ చేయాలి. ఇక బెల్లం కూడా కరిగిన తర్వాత స్వీట్ చూసుకొని తర్వాత మనం పాలు కూడా యాడ్ చేస్తాం కదా, దాని ప్రకారంగా స్వీట్ చూసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత కాచి చల్లార్చుకున్న పాలను మీకు ఎంతవరకు అయితే కావాలో అంతవరకు పోసేసుకోండి. కొంతమంది పాలు కలపకుండా కూడా తాగేస్తారు, తాగగలిగితే అలాగైనా సరే తాగేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కూడా ఒక నిమిషం పాటు ఈ విధంగా కలపండి, లేకుంటే పైన ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇక చల్లారిన తర్వాత తాగేస్తే సరిపోతుందండి. ఇది ఆరిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది కాబట్టి మీరు చూసుకొని ఫస్ట్లోనే సరిపడా వాటర్ యాడ్ చేసుకొని కాగపెట్టేసుకోండి. ఇప్పుడు సెకండ్ ప్రిపరేషన్ కోసం ఇక్కడ మనం డైరెక్ట్గానే చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం పెద్ద గిన్నెలోకి వాటర్ పోసేసుకొని వాటర్ బాయిల్ అవుతూ ఉండగా ఒక గిన్నెలో సేమ్ అలాగే టూ స్పూన్స్ వరకు రాగి పిండిని తీసేసుకొని దీనిలో కూడా కొన్ని వాటర్ పోసుకొని ఎక్కడ ఉండలేమి లేకుండా కలుపుకోవాలండి. ముందే ఇలా ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టిన తర్వాత ఇక మనకు వాటర్ బాయిల్ అయింది కదా, ఇక దీనిలోకి స్టవ్ను సిమ్లో పెట్టేసుకొని ఒక చేత్తో రాగి పిండిని సన్నగా పోసుకుంటూ ఇంకొక చేత్తో స్పూన్తో ఈ విధంగా కనుక కలుపుకుంటూ ఉంటే మనకు ఎక్కడా ఉండలేమి కట్టకుండా ఉంటాయండి. ఈ రాగి పిండి మనకు త్వరగానే బాయిల్ అవుతుంది. సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించేసుకుంటే సరిపోతుందండి. ఇది ఆరిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది కాబట్టి మీరు చూసుకొని ముందే వాటర్ని సరిపడా వేసుకోండి. తర్వాత కూడా మనము ఇందులో సాల్ట్ మజ్జిగ యాడ్ చేస్తామండి. ఇక మనము రాగి పిండిని రెడీమేడ్గా కొనే బదులు ఇంట్లోనే రాగులను కొనేసి వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకొని మిక్సీ పట్టుకున్నా సరే సరిపోతుంది. లేకుంటే పిండి గిన్నెలో ఆడించుకున్నా సరే సరిపోతుంది. ఇంకా ఓపిక ఉంటే రాగులను కనుక మొలకలు రానిచ్చి దాన్ని మిక్సీ పట్టేసుకొని దాంతో కనుక మనం రాగి జావ చేసుకుంటే ఇంకా మంచిదండి. ఇలా మనకు రాగిపిండి బాయిల్ అయిన తర్వాత దీనిలో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కూడా పైన ఒక లేయర్ లాగా ఫామ్ అవ్వకుండా ఒక నిమిషం పాటు కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే ఇక్కడ మనము బటర్ మిల్క్ని యాడ్ చేయాలి. మీ రుచికి సరిపడా చూసుకొని కొంచెం బటర్ మిల్క్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక తర్వాత దీన్ని గ్లాసులో పోసుకొని తాగేసుకుంటే చాలండి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి రెండు రకాల రాగి జావలు, ఒకటి బెల్లం యాడ్ చేసి ఇంకొకటి సాల్ట్ యాడ్ చేసి రెండు రాగి జావలు కూడా టేస్టీగా ఉంటాయండి. తప్పక ట్రై చేయండి.